మొదటి ప్రశ్న, Indian Supreme Court recently signed an M O U with the apex court of which country for judicial cooperation? న్యాయపరమైన సహకారం కొరకు భారత సుప్రీంకోర్టు ఇటీవలే ఏ దేశ అత్యున్నత న్యాయస్థానంతో ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది? సరైన సమాధానం ఆప్షన్ బి భూటాన్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా ఇక్కడ మనం చూసినట్టయితే ఇన్వాల్వ్డ్ అని చెప్పి అడగడం జరిగింది. సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా మరియు సుప్రీంకోర్టు ఆఫ్ భూటాన్ ఈ రెండు కోర్టులు కూడా ఒప్పందం అయితే కుదిరించుకోవడం జరిగింది. సెకండ్ పాయింట్ చూడండి, ప్రపోజ్ అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే to promote judicial collaboration through the exchange of law clerks. ఇక్కడ భూటాన్కి సంబంధించిన సుప్రీంకోర్టు లా క్లర్క్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి మన యొక్క భారతదేశానికి రావడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క సుప్రీంకోర్టు నుండి కొంతమంది లాయర్స్ని అక్కడికే పంపించడం జరుగుతుంది. అటువంటి ఒప్పందాన్ని కుదిరించుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ఉద్దేశం తెలుసుకుందాం. లాస్ట్ పాయింట్ చూడండి, టు భూటాన్స్ లాయర్ క్లర్క్స్ ఎవరైతే ఉన్నారో వారు మన యొక్క భారతదేశ సుప్రీంకోర్టులోని మూడు నెలల పాటు పనిచేస్తారని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళకి మన యొక్క భారతదేశంలో లా క్లర్క్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎంతైతే జీతాన్ని ఇస్తున్నారో వీళ్ళకి కూడా అదే జీతాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. తర్వాత వీళ్ళు ఏం చెప్తున్నారంటే దీనికి సంబంధించిన పూర్తి బాధ్యతలు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా అనేది తీసుకుంటుందని చాలా క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరిగింది. కేవలం ఈ యొక్క న్యాయ వ్యవస్థని బలపరచడానికే దీన్ని తీసుకొచ్చామని చెప్పి వారు చెప్పడం జరిగింది. రెండో ప్రశ్న, the Vaishvik Anusandhan Foundation was recently launched at which institution? Vaishvik Anusandhan Foundation ఇటీవలే ఏ సంస్థలో ప్రారంభించబడింది? సరైన సమాధానం option A I I T Delhi. Explanation చూసినట్టయితే మొదటగా ఇక్కడ మనం చూసినట్టయితే ఐఐటి ఢిల్లీలోని ఇది ప్రారంభించడం జరిగింది అని చెప్పారు. అయితే దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉందో ఈవెంట్ వైశ్విక్ అనుసంధాన్ ఫౌండేషన్ అధికారిక ప్రారంభోత్సవాలు అయితే ఢిల్లీలో జరిగాయి. దీని యొక్క లక్ష్యం అంటే ఆబ్జెక్ట్ చూసినట్టయితే అంతర్జాతీయ భాగస్వామ్యాలను ప్రోత్సహించడం ద్వారా భారతదేశాన్ని అధునాత పరిశోధన మరియు ఆవిష్కరణలకు ప్రపంచ కేంద్రంగా నిలపడమే దీని యొక్క లక్ష్యం అని చెప్పారు. అయితే ఇక్కడ గోల్ అని చెప్పారు చూసండి, అక్కడ చూడండి లాస్ట్ పాయింట్, భారతీయ సంస్థలు మరియు ప్రపంచ భాగస్వాముల మధ్య సహకారాల్ని పెంపొందించడం ద్వారా భారతదేశ పరిశోధన మరియు ఆవిష్కరణలు పర్యావరణ వ్యవస్థలను బలోపేతం చేయడమే దీని యొక్క లక్ష్యం అని చెప్పారు. ఈ యొక్క వైశ్విక్ అనుసంధాన్ ఫౌండేషన్ యొక్క లక్ష్యం ఏంటనేది మీ అందరికీ అర్థమైంది కదా. అయితే ఇక్కడ రన్నింగ్ నోట్స్ ఎవరైతే రాసుకుంటున్నారో ప్రతిదీ కూడా మీరు వీడియో స్టాప్ చేసి ఒకసారి చదివి రాసుకున్నా పర్వాలేదు. మూడో ప్రశ్న చూసినట్టయితే researchers from which country joined Indian forty fourth sorry forty fifth Antarctic expedition at Maitri station? Maitri స్టేషన్లో భారతదేశం యొక్క నలభై ఐదవ అంటార్క్టిక్ యాత్రలో ఏ దేశం నుండి పరిశోధకులు చేరారు? సరైన సమాధానం ఆప్షన్ సి యుఏఈ. ఇక్కడ యుఏఈ అంటే ఏంటి అనేది చాలా ఇంపార్టెంట్. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అని మీనింగ్ వస్తుంది, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే researchers from the United Arab Emirates joined Indians forty fifth Antarctic expedition at the Maitri research station. ఇక్కడ Maitri scientifics from the Khalifa University partnered with Indian team to study Antarctic extreme Mars like landscape advising polar and planetary science. ఇక్కడ ఏం చెప్తున్నారో నేను క్లియర్గా తెలుగులో చెప్తా, ఒకసారి మీరు కూడా విన్నట్టయితే చాలా బాగా అర్థమవుతుంది. ఇక్కడ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ పరిశోధకులు మైత్రి పరిశోధన కేంద్రంలో భారతదేశం యొక్క నలభై ఐదవ అంటార్క్టిక్ యాత్రలో చేరారు అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఖలీఫా ఖలీఫా సారీ ఖలీఫా విశ్వవిద్యాలయానికి చెందిన ఎమిరేట్ శాస్త్రవేత్తలు అంటార్క్టిక్ యొక్క తీవ్రమైన అంగారక గ్రహం, అంగారక గ్రహం అంటే మనందరికీ తెలుసు కదా, ఏ గ్రహం అది? మార్స్. ఇక్కడ మార్స్ గ్రహం ఏదైతే ఉందో దానికి సంబంధించి అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్టయితే ప్రకృతి దృశ్యాలను అధ్యయనం చేయడానికి ఈ యొక్క ఒప్పందం అయితే కుదిరించుకోవడం జరిగిందని వారు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కీ పాయింట్స్ ఇచ్చాను చూడండి. Country involved United Arab Emirates country involve అయిందని చెప్పొచ్చు. ఇక్కడ ఇన్స్టిట్యూషన్ చూసినట్టయితే Khalifa University. Expedition Indians forty fifth Antarctic expedition అని చెప్పొచ్చు. ఇందులో భాగంగానే రెండు దేశాలు కూడా కలిసి ఈ యొక్క రీసెర్చ్ అనేది చేయనున్నారు. ఇక లొకేషన్ చూసినట్టయితే మైత్రి రీసెర్చ్ స్టేషన్ అంటార్క్టిక్, అంటార్క్టిక్లో ఉన్న మైత్రి రీసెర్చ్ స్టేషన్లో దీనికి సంబంధించిన ఒప్పందాలు అయితే కుదిరాయని చెప్పొచ్చు. నాలుగో ప్రశ్న, the sixty ninth National School Games are being hosted in which state? అరవై తొమ్మిదవ జాతీయ పాఠశాల క్రీడలు ఏ రాష్ట్రంలో నిర్వహించబడతాయి? సరైన సమాధానం ఆప్షన్ బి పంజాబ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా స్టేట్ వచ్చి పంజాబ్ అని చెప్పొచ్చు. అయితే సిటీ వచ్చి చూసినట్టయితే లుధియానా. సిటీ వచ్చి అక్కడ లుధియానా అనే ప్రాంతంలోని దీనికి సంబంధించిన గేమ్స్ అయితే స్టార్ట్ చేయనున్నారని చెప్పారు. అయితే మెయిన్ వెన్యూ చూసినట్టయితే గురు నాయక్ స్టేడియం. గురు నాయక్ స్టేడియం ఎక్కడుంది? లుధియానాలో ఉంది. ఈ యొక్క లుధియానా సిటీ ఎక్కడుంది? పంజాబ్లో ఉందని ప్రతి ఒక్కరు గుర్తెట్టుకోవాలి. అది కూడా జనవరి ఆరున దీనికి సంబంధించిన ఇనాగ్రేషన్ అయితే జరిగిందని చెప్పొచ్చు. దీన్ని ఎవరు ప్రారంభించారు అని చూసినట్టయితే పంజాబ్ ఎడ్యుకేషనల్ మినిస్టర్ అయిన హర్జోత్ సింగ్ బైన్స్ అనే వ్యక్తి దీన్ని ప్రారంభించారని చెప్పొచ్చు. ఐదో ప్రశ్న చూసినట్టయితే India recently introduced a new e business visa specifically for citizens of which country? భారతదేశం ఇటీవలే ఏ దేశ పౌరుల కోసం ప్రత్యేకంగా కొత్త ఈ బిజినెస్ వీసాను ప్రవేశపెట్టింది? సరైన సమాధానం ఆప్షన్ సి చైనా. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే భారతదేశం రీసెంట్గా ఈ ప్రొడక్షన్ ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ వీసాను ప్రొవైడ్ చేసింది. అది కూడా ఎవరికి? చైనా దేశానికని చెప్పొచ్చు. జనవరి ఫస్ట్న దీనికి సంబంధించిన లాంచింగ్ అయితే జరిగింది. దీని యొక్క పర్పస్ ఏంటనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనం చూసినట్టయితే వారి యొక్క దేశం నుండి మన యొక్క దేశానికి వచ్చి ప్రొడక్షన్ రిలేటెడ్ ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాలని, అదేవిధంగా కమ్యూనికేషన్ పరంగా ఎక్విప్మెంట్స్ అనేది ప్రొవైడ్ చేయాలని చెప్పి ఒక అగ్రిమెంట్ అయితే కుదిరించుకోవడం జరిగింది. ఆ పర్పస్ మీద ఈ యొక్క వీసాని రిలీజ్ చేశారని చెప్పొచ్చు. ఆరో ప్రశ్న, Indians AYUSH traditional medicine systems were formally recognized in bilateral trade agreements with which countries? ఏ దేశాలతో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాల్లో భారతదేశం యొక్క ఆయుష్ సాంప్రదాయ ఔషధ వ్యవస్థలు అధికారికంగా గుర్తించబడ్డాయి? సరైన సమాధానం option C Oman and New Zealand. ఎక్స్ప్లెనేషన్లోని మొదటగా మనం చూసినట్టయితే అగ్రిమెంట్స్ అని చెప్పి చెప్పారు. ఇండియాకు మరియు ఓమాన్ దేశాల మధ్య ఎకనామికల్ పార్ట్నర్షిప్ అగ్రిమెంట్ అయితే జరిగింది. దాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో. తర్వాత India and New Zealand free trade agreement అయితే కుదిరించుకున్నాయని చెప్పొచ్చు. అయితే ఇక్కడ చూసినట్టయితే డేటా ఫైనలైజ్డ్ అని చూసినట్టయితే ఇది డిసెంబర్లో కొన్ని అగ్రిమెంట్స్ అయితే జరిగాయి. వాటికి సంబంధించిన ప్రాపర్ డేటా అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ ఫార్ములా రికగ్నైజేషన్ అని చెప్పి చెప్పారు, డెడికేటెడ్ అని చెప్పి చెప్పారు. ఇక్కడ చూడండి, health related service and traditional medicines including in both agreements. ఈ యొక్క అగ్రిమెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో భాగంగానే ఈ యొక్క ట్రెడిషనల్ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో ఇండియాకి సంబంధించిన ఆయుర్వేద ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. అయితే ఇక్కడ లాస్ట్ పాయింట్ చూడండి, చాలా ఇంపార్టెంట్, ఎక్స్పోర్ట్స్ ఇంపాక్ట్ అని చెప్పి చెప్పారు. ఇక్కడ చూడండి, ఆయుష్ ఏదైతే ఉందో హెర్బల్ ప్రోడక్ట్ అనేవి ఎక్స్పోర్ట్ అయితే అయ్యి అంట. ఎంత? Six point eleven percent from the, చూడండి ఎంత శాతం పెరిగిందో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఎంత భేదం ఉందో చూద్దాం. మొదటగా మనం చూసినట్టయితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలోని ఆరు వందల నలభై తొమ్మిది పాయింట్ రెండు మిలియన్లు యూఎస్డిలోని ఈ యొక్క ఎక్స్పోర్ట్ అయితే జరిగాయని చెప్పొచ్చు. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి చూడండి ఎంత శాతం పెరిగిందో, ఆరు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఎనభై తొమ్మిది మిలియన్లకు చేరిందని చెప్పొచ్చు. అంటే గ్రోత్ ఎంత ఉంది, సిక్స్ పాయింట్ లెవెన్ పర్సెంట్ అనేది ఉందని చెప్పడం జరిగింది. ఏడో ప్రశ్న, Uttar Pradesh recently inaugurated its a first Braille library for visual impaired persons in which city? Uttar Pradesh ఇటీవలే దృష్టి లోపం ఉన్న వ్యక్తుల కోసం తన మొదట బ్రెయిలీ లైబ్రరీని ఏ నగరంలో ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ బి లక్నో. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే సిటీ వచ్చేసి లక్నో. అయితే లొకేషన్ చూద్దాం. డాక్టర్ శకుంతలాదేవి మిశ్రా నేషనల్ రీహాబిలిటేషన్ యూనివర్సిటీలో దీన్ని ప్రారంభించారని చెప్పొచ్చు. అయితే ఏ రోజున ప్రారంభించారో చూసినట్టయితే ప్రతి ఏడాది జనవరి నాలుగున వరల్డ్ బ్రైలీ డే అనేది జరుపుకుంటాం. అదే రోజున ఈ యొక్క లైబ్రరీ అనేది ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే స్పెషల్లీ సిగ్నిఫికేషన్ చూసినట్లయితే first ever state level Braille library in Uttar Pradesh అని చెప్పి చెప్పడం జరిగింది. ఉత్తరప్రదేశ్లోని మొట్టమొదటి రాష్ట్ర స్థాయి లైబ్రరీ గ్రంథాలయం అని చెప్పొచ్చు, బ్రైలీ గ్రంథాలయం అని ఇక్కడ మనం చెప్పొచ్చు. ఎనిమిదో ప్రశ్న, Stingless bees from the Amazon in which country were recently granted legal rights? అమెజాన్కు చెందిన స్టింగ్లెస్ తేనెటీగలు అంటే అర్థం మనుషుల్ని కుట్టని తేనెటీగలు అని అర్థం. ఇటీవలే ఏ దేశంలో చట్టపరమైన హక్కులు మంజూరు చేయబడ్డాయి? ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోవాలి, కీటకాల విషయాల్లోని ప్రపంచంలో మొదటిసారి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్న దేశం ఏది అన్నది కూడా ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. అప్పుడు మీరు చెప్పాలి కేవలం సరైన సమాధానం ఆప్షన్ బి పేరు. పేరు కంట్రీలోని ఈ యొక్క గ్రాంట్ లీగల్ రైట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది, అది కూడా తేనెటీగలకు. ఇలాంటి ప్రశ్నలు ఎగ్జామ్లో చాలా డైరెక్ట్గా అడుగుతారు. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి క్వశ్చన్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టొద్దు. తొమ్మిదో ప్రశ్న, ఎగ్జామ్లో డైరెక్ట్గా అడిగే ప్రశ్నని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. Pakistan recently conducted a successful test of which air launched cruise missile? Pakistan ఇటీవలే ఏ ఎయిర్ లాంచ్ క్రూయిజ్ క్షిపణిని విజయవంతంగా పరీక్షించింది? సరైన సమాధానం ఆప్షన్ సి తైమూర్. సరైన సమాధానం ఆప్షన్ సి తైమూర్. పదో ప్రశ్న, Which bank recently launched the safety center feature for enhanced digital banking security? వృద్ధి చెందడానికి డిజిటల్ బ్యాంకింగ్ భద్రత కొరకు ఏ బ్యాంక్ ఇటీవలే సేఫ్టీ సెంటర్ ఫ్యూచర్ని లాంచ్ చేసింది? సరైన సమాధానం ఆప్షన్ బి యాక్సిస్ బ్యాంక్. ఎక్స్ప్లెనేషన్లో మొదటగా మనం చూసినట్టయితే Axis Bank has recently launched the safety center అనే ఒక కొత్త ఫీచర్ని రిలీజ్ చేసింది. అది కూడా మొబైల్ బ్యాంకింగ్ యాప్ ఏదైతే ఉందో అందులో చేయడం జరిగింది. Customer and controlled digital security and protected against the rising frauds. అయితే ఇప్పుడు మనం చూసినట్టయితే బయట ఫ్రాడ్స్ అయితే చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. వాటి నుండి కాపాడడానికి ఒక సేఫ్టీ సెంటర్ అనేది ఒక కొత్త యాప్ సారీ కొత్త ఫీచర్ అనేది రిలీజ్ చేశారని చెప్పొచ్చు. బ్యాంక్ బిహైండ్ the launch అని చెప్పి చెప్పారు. Axis Bank one of the India's largest private sector bank అని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అయితే గుర్తుపెట్టుకోండి, ప్రైవేట్ సెక్టర్ బ్యాంక్లో టాప్ వన్ ఏదుంది అని చెప్పి ఎగ్జామ్లో అడిగితే మాత్రం హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని ప్రతి ఒక్కరూ చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ యాక్సిస్ బ్యాంక్ యొక్క సేఫ్టీ సెంటర్ అనే ఒక ఫ్యూచర్ని జనవరి ఆరున ప్రవేశపెట్టిందని చెప్పొచ్చు. అది కూడా ఈ యొక్క యాక్సిస్ బ్యాంక్ మొబైల్ బ్యాంకింగ్ యాప్లో. పదకొండో ప్రశ్న, On twelfth January two thousand twenty six ISRO is set to launch which mission? పన్నెండు జనవరి రెండు వేల ఇరవై ఆరున ఇస్రో ఏ మిషన్ను ప్రయోగించనుంది?
సరైన సమాధానం option B P S L V C sixty two అనే మిసైల్ని లాంచ్ చేయనుంది. అది ఎప్పుడు? టుమారో, అంటే రేపు జనవరి పన్నెండున. అయితే దీనికి సంబంధించిన అప్డేట్స్ అనేవి రేపు లాంచ్ అయిన తర్వాత దానికి సంబంధించిన ప్రాపర్ వివరాలు అనేది మనం తెలుసుకుందాం. ఇక్కడతో మన యొక్క క్లాస్ అయితే కంప్లీట్ అయింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. అదేవిధంగా thank you for this video.